ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో ఏ చిన్న రోగం వచ్చినా సరే లక్షల్లో హాస్పిటల్ బిల్లులు అవుతున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలే ప్రాణాలను తీసేస్తున్నాయి. కాబట్టి ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని అద్భుతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓ నమశివాయ అని కామెంట్ చేయండి. మన ఆయుర్వేద శాస్త్రాల ప్రకారం ఒక్క నిమ్మకాయలోనే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఉదయం పరగడుపున గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలుపుకొని త్రాగితే శరీరంలో చెడు కొవ్వు తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే కొబ్బరి నీళ్ళలో నిమ్మరసం కలిపి తాగండి, వెంటనే నీరసం తగ్గిపోతుంది. అలాగే నిమ్మరసంలో కొంచెం పసుపు కలిపి పళ్ళు తోముకుంటే పంటి చిగుళ్ళ నుండి రక్తం కారడం ఆగిపోతుంది. ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి శరీరంలో రక్తం తగ్గిపోతుంది. శరీరంలో రక్తం బాగా పెరగాలంటే ఐరన్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తినాలి. తోటకూర, గోంగూర, పాలకూర, నువ్వులు, బెల్లం, ఎండు ఖర్జూరాలు, బీట్రూట్ ఇలాంటివి తింటే రక్తం బాగా పడుతుంది. విపరీతమైన కీళ్ళ నొప్పులతో బాధపడేవారు జిల్లేడు ఆకులను వేడి చేసి కీళ్ళ నొప్పులు ఉన్న చోట వేడి చేసిన జిల్లేడు ఆకులను పెట్టుకోండి. ఇలా ఒక వారం రోజులు చేస్తే కీళ్ళ నొప్పులు అన్నీ వెంటనే తగ్గిపోతాయి. ఇలా చేయలేని వారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు గోరువెచ్చని నెయ్యితో అరికాళ్లను మర్దన చేసుకోండి, కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అలాగే నడుము నొప్పితో బాధపడేవారు ఒక గ్లాస్ పాలలో తేనె కలుపుకొని తాగండి. క్రమక్రమంగా నడుము నొప్పి తగ్గిపోతుంది. మనలో చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు. శరీర బరువు పెరిగితే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా గుండె జబ్బులు పెరుగుతాయి.
కాబట్టి
ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునేవారు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యిని కలిపి ఉదయం పరగడుపున తాగండి. నెయ్యిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది. అన్ని కూరగాయల్లో గోరుచిక్కుడు మన ఆరోగ్యానికి చాలా మంచిది. గోరుచిక్కుడులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గోరుచిక్కుడు కూరను ఎక్కువగా తింటే మలబద్ధక సమస్యలు, కొలెస్ట్రాల్ సమస్యలు, అలాగే అజీర్తి సమస్యలు తొలగిపోతాయి. గోంగూర కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. వారానికి కనీసం 2 సార్లైనా ప్రతి ఒక్కరూ గోంగూరను తినాలి. గోంగూరను ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది.
కంటి చూపు మెరుగుపడుతుంది. కిడ్నీ వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి గోంగూరను ఎక్కువగా తినండి. ఇక మీరు తినే ఆహారంలో తప్పకుండా వెల్లుల్లి ఉండేలా చూసుకోండి. వెల్లుల్లిని ఎక్కువగా తింటే ఎముకలు దృఢంగా ఏర్పడతాయి. ఇక షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయను ఎక్కువగా తినండి. షుగర్ వ్యాధిగ్రస్తులకు బెండకాయ దివ్య ఔషధం. ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు వెంటనే కొంచెం వాము తినండి. క్షణాల్లో మీ కడుపు నొప్పి తగ్గిపోతుంది. ఇక కీళ్ళ నొప్పులతో బాధపడేవారు బొప్పాయి పండుని ఎక్కువగా తినండి. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది గుండె సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. గుండె నొప్పులు రాకుండా, ఛాతిలో మంట రాకుండా, ఇలాంటి సమస్యలతో అన్నీ తగ్గాలంటే గ్లాసు నీటిలో ఒక స్పూను జీలకర్రను వేసి ఆ నీటిని బాగా మరిగించి చల్లారిన తర్వాత ఈ జీలకర్ర నీటిని త్రాగండి. జీవితంలో గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక చాలామంది ఆడవారికి సమయానికి పీరియడ్స్ రావు. అలాంటి వాళ్ళు గోరువెచ్చని పాలలో పసుపు కలుపుకొని తాగండి. సమయానికి నెలసరి వస్తుంది. అలాగే పీరియడ్స్ సమయంలో కడుపు నొప్పి వస్తే పంచదార లేకుండా ఒక గ్లాసు నిమ్మరసాన్ని తాగండి. నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే నానబెట్టిన బాదం పప్పులను తినండి. నానబెట్టిన బాదం పప్పులను జీర్ణక్రియ పెరుగుతుంది. శరీరానికి పుష్కలంగా ప్రోటీన్లు అందుతాయి. గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే చిన్నపిల్లలకు జ్ఞాపశక్తి పెరుగుతుంది. ఒకసారి జలుబు వచ్చిందంటే వారం రోజుల వరకు తగ్గదు. కాబట్టి జలుబు వెంటనే తగ్గాలంటే వామును కాల్చి ఆ వాము వాసన చూడండి. జలుబు వెంటనే తగ్గిపోతుంది. మనలో చాలామందికి ఉన్నట్టుండి తల తిప్పినట్లుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు నిమ్మరసంలో జీలకర్రను కలిపి తింటే తల తిప్పుడు సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఇక కాకరకాయను మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాకరకాయ బీపీ సమస్యలను తగ్గిస్తుంది. అలాగే కడుపులో నులిపురుగులను ఉన్నవారు కాకరకాయని ఎక్కువగా తినండి. ఇక ఎప్పుడైనా వాంతులు అవుతుంటే వెంటనే ఒక చిన్న లవంగాన్ని తినండి. లవంగం తింటే క్షణాల్లో వాంతులు తగ్గిపోతాయి. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత 2 లవంగాలను నోట్లో వేసుకొని చప్పరించండి. గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రతిరోజు గుప్పెడు వేరుశనగ గుండ్లను తినండి. జీవితంలో క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉంటాయి. మనలో చాలామంది ఆడవారు యవ్వనంగా కనిపించాలని కోరుకుంటారు. ముఖంపై ముడతలు రాకుండా మీ ముఖం కాంతివంతంగా కనిపించాలంటే సబ్జా నీటిని ఎక్కువగా తాగండి. జుట్టు ఒత్తుగా పెరగాలంటే ఒక చెంచా మెంతి పొడిని కొబ్బరి నూనెలో వేసి ఆ కొబ్బరి నూనెను మరిగించి చల్లార్చిన తర్వాత ఆ నూనెతో తలకు మర్దన చేసుకోండి. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అలాగే తెల్ల జుట్టు నల్లగా మారాలంటే ఉల్లిపాయ పేస్ట్ని తలకు పట్టించి ఒక గంట తర్వాత తలస్నానం చేయండి. వారానికి ఒక్కసారి ఇలా చేస్తూ ఉంటే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. కిడ్నీ సమస్యలతో బాధపడేవారు కరివేపాకుని ఎక్కువగా తినండి. కరివేపాకును క్రమం తప్పక ఆహారంలో తీసుకుంటే మలబద్ధక సమస్యలు, అజీర్తి సమస్యలు తగ్గిపోతాయి. అలాగే బాలింతలకు పాలు పడటానికి కరివేపాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఒక చెంచా నువ్వులను తింటే షుగర్ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక హై బీపీని తగ్గిస్తుంది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది. ఎప్పుడైనా మీకు ఒత్తిడిగా అనిపిస్తే వెంటనే ఒక యాలుక్కాయను తినండి. ఇక కిస్మిస్లను ఎక్కువగా తింటే కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా ఉంటాయి. ఎముకలు దృఢంగా తయారవుతాయి. అల్సర్ సమస్యలతో బాధపడేవారు పెరుగులో తేనెని కలిపి తింటే అల్సర్స్ రాకుండా ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you, thank you for watching.